అంజిరెడ్డి అన్న కాంచి భద్రాచలం వరకు కూడా ఈ పాదయాత్ర జరిగింది. దీనికి మళ్ళీ మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కూడా హైదరాబాద్లో జరిగిన కార్యక్రమానికి కూడా పోయి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా ఇచ్చినాం. మేమేమంటున్నామంటే మీరు ఇచ్చిన పది మందే కాదు తెలంగాణ ఉద్యమం చేసింది. ప్రతి గ్రామంలో మొదలుకుంటే కాన్స్టిట్యున్సీ, మండలాలు, గ్రామాలు ప్రతి ఒక్కరిని కూడా ఒరిజినల్ తెలంగాణ ఉద్యమకారులు గుర్తించి లాఠీ దెబ్బలు, జైలుకు పోయిన వాళ్ళు ఉద్యమకారులు, నేటికి అన్ని రకాల నష్టపోయి ఉన్న వాళ్ళ ఉద్యమకారులకు గుర్తింపు దక్కట్లేదు. వాళ్ళని కూడా మనకు గుర్తించి వాళ్ళకు కూడా మీరు ఇస్తున్న ప్రభుత్వ బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఈ ఉద్యమకారులకు ఒక కమిటీ చేసి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి ప్రతి ఉద్యమకారునికి మేలు చేయాల్సిందిగా. అదేవిధంగా మేమేమంటున్నామంటే ఉద్యమకారులందరూ కూడా గుర్తించండి. ప్రతి ఒక్క ఉద్యమకారునికి మీరు ఇస్తున్న రెండు వందల యాభై గజాల స్థలము, దాంతోపాటు ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డు, ఇన్సూరెన్స్ ఇవ్వాలి. దాంతోపాటు రెండు వందల ఇంటి నిర్మాణ స్థలం కూడా కేటాయించి ఇల్లు కూడా మీరే కట్టించవలసిందిగా మేమందరం కూడా కోరుతున్నాం. దీనికి మీరు ఏదైతే ప్రజాపాలనలో మీరు ఇచ్చిన హామీల ప్రకారమే మేము మిమ్మల్ని అడగడం జరుగుతుంది. మీ ఏ ప్రభుత్వానికి కానీ ఎవరికి కానీ వ్యతిరేకతం కాదు. మీరు ఇస్తానని మళ్ళొకసారి గుర్తు చేయడం జరుగుతుంది. తక్షణమే మీరు ఇస్తాన అన్నిటి ఉన్న అమలు చేయవలసిందిగా మా ఉద్యమకారుల సంక్షేమ సంఘం నుంచి మేము విన్నవించుకుంటున్నాం.
జై తెలంగాణ. జై తెలంగాణ.